హలో దోస్తులు, రీసెంట్గా నేను wayanad tripకి అయితే వెళ్ళాను. సో ఫ్రెండ్స్తో పాటు కార్ అవైలబుల్ అని ఉంది. సో కార్ తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఫారెస్ట్ వచ్చి బందిపూర్ ఫారెస్ట్. సో దీనికి టైమింగ్స్ ఉంటాయి. మీరు wayanadకి ఎంటర్ అవ్వాలంటే ఈ ఫారెస్ట్ నుంచి మాత్రమే వెళ్ళాలి. This is the only way to enter. So ఇక్కడ టైమింగ్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు ఓపెన్లో ఉంటుంది. దాని తర్వాత అయితే వాళ్ళు ఓపెన్ చేయరు, చెక్ పోస్ట్ క్లోజ్ చేసేస్తుంటారు. So before that only you need to plan. Or మీరు స్టార్ట్ అయ్యి ఎంటర్ అయ్యే టైమింగ్ ఎలా ఉండాలంటే, ఫర్ సపోజ్ ఎర్లీ మార్నింగ్ ఒక టూకో త్రీకో స్టార్ట్ అయ్యారు అంటే ఒక సెవెన్కి ఎయిట్కి ఎంటర్ అయ్యేలాగా చెక్ పోస్ట్ దగ్గర ఉంటే ఫైన్. సో మీకు టైం వేస్ట్ ఉండదు. అట్లా కాకుండా నైట్ జర్నీ అనుకొని వెళ్ళారు అని అంటే మార్నింగ్కి చాలా తొందరగా రీచ్ అయిపోతారు కదా. ఫర్ సపోజ్ బెంగళూరు నుంచి అంటే కార్లో అయితే five hours is more than enough, దానికి మించి అయితే టైం పట్టదు. వితౌట్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనం బయలుదేరే టైమ్స్కి. So based on that plan చేసుకొని వెళ్ళండి. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు ఓపెనింగ్ అయితే ఉంటుంది, దాని తర్వాత అయితే క్లోజ్ చేసేస్తారు. అండ్ అంతేకాకుండా ఈవినింగ్ కూడా ఇప్పుడు మామూలుగా అది అది ప్లాన్ చేయాలి, ఇది ప్లాన్ చేయాలి, ఇది విజిట్ చేయాలి అని చెప్పే దాంట్లో టైం చూసుకోకుండా మీరు కానీ నైన్ పైన అయితే మళ్ళీ అక్కడే స్టే చేయాల్సి ఉంటుంది అంటిల్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు. సో ప్రిపేర్ అయ్యి ప్లాన్ చేసుకోండి దానికి తగ్గట్టు. అండ్ ఫారెస్ట్ వ్యూ అయితే చాలా బాగుంది. మధ్యలో మాకు ఎలిఫెంట్స్ కనిపించాయి, చాలా ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఎలిఫెంట్స్ కనిపించాయి అండ్ జింకలు కనిపించాయి. సో బాగుంది experience, but it's kind of a risky. So అందుకే వాళ్ళు చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళు టైమింగ్ ఇస్తారనమాట ticket. So within one hour లోపు మనం వెళ్ళిపోవాలి. అండ్ సఫారీ కానీ లేదు మన వెహికల్ కానీ ఎక్కడ ఆపకూడదు. ఆపితే అక్కడ పోలీసులు, ఫారెస్ట్ ఆఫీసర్స్ అంత తిరుగుతూ ఉంటారు, వచ్చి ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. And it will give you big problem. So మీరు అలాంటి రిస్క్లు తీసుకోకుండా ప్రశాంతంగా కార్లో నుంచో, బస్లో నుంచో, ట్రక్లో నుంచో చూసి ఎంజాయ్ చేసి సీదా వెళ్ళిపోవడమే. అక్కడ ఆగి ప్రయోగాలు చేస్తే మాత్రం వాళ్ళు వచ్చేస్తారనమాట విత్ ఇన్ క్విక్ టైంలో. So be safe. ఇంకా అంతేకాకుండా ఈ వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. సో మేమైతే ప్లెజెంట్గా ఎంజాయ్ చేసాము. అండ్ ఎర్లీ మార్నింగ్ వ్యూ కూడా తీసాను. సో మంచుతో అండ్ ఈ కొత్తగా అప్పుడప్పుడే రాలిపోయి కొత్తగా వచ్చే ఆకులతో చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా పొగమంచు వ్యూ కూడా చాలా నచ్చింది. సో ఎర్లీ మార్నింగ్ ఇది ఒక ప్లేస్లో మాత్రం ఫుల్ మంచుగా ఉండింది. సో అది క్యాప్చర్ అయితే చేశాను. మీరు వెళ్ళినప్పుడు ఇలాంటివి ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఫుల్ ఎండాకాలంలో వెళ్తే మాత్రం ఇలాంటివి అయితే జరగవు. సో బెటర్ జనవరి లాస్ట్ అనుకోండి ఈ ప్లాన్స్కి, wayanad ప్లాన్స్కి. సో ఎందుకు అంటే ఇలా వెళ్ళడం వల్ల మంచి వ్యూ ఉంటుంది, వ్యూ పాయింట్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ చెట్లకి మంచుకి చాలా బాగుంటుంది. అలా కాకుండా మీరు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళారు వితౌట్ సీజన్ అంటే మాత్రం మీకు ఇలాంటి వ్యూస్ రాదు. మళ్ళీ వీడియో చూసి వెళ్ళానని మాత్రం నన్ను అడగకండి. అండ్ ఇది ఆల్మోస్ట్ మేము రీచ్ అయిపోయాం. ఇక్కడ ఫస్ట్ మేము విజిట్ చేసిన ప్లేస్ ఏంటంటే meenmutty వాటర్ ఫాల్స్ అనమాట. సో చూసారు కదా, మేము జాన్ ఎండింగ్లో వెళ్ళాము. ఇది చూడండి, వాటర్ చాలా తక్కువగా ఉంది. బట్ సమ్వాట్ ఎంజాయ్ చేసామన్నమాట, అంటే వెళ్ళాం కాబట్టి. ఈ ఈ వాటర్ ఓకే కొంచెం, బట్ బాగా మునగాలి అనే ఇంటెన్షన్తో వెళ్ళుంటే మాత్రం డిసప్పాయింట్ అయి ఉంటాము. బట్ ఫోటోషూట్స్కి అండ్ ఇక్కడ ప్లెజెంట్గా నేచర్ని ఎంజాయ్ చేయడానికి అయితే బాగా ఉపయోగపడింది. సో సమ్వాట్ హ్యాపీని. ఇంకా కొన్ని రోజులు అయితే అది రా రాక్ ఫాల్స్ అయ్యేలాగుంది. అంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో ఖచ్చితంగా వాటర్ లెవెల్ అనేది తక్కువగానే ఉంటుంది. సో మేమే కొన్ని ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాము. కాకపోతే మీకు అలా జరగకుండా ఉండడానికి చెప్తున్నాను. బట్ వ్యూ మాత్రం చాలా చాలా బాగుంది. ఫుల్గా అక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ లెవెల్ అయితే ఎక్కువగానే ఉంది. బట్ డౌన్లో ఎక్కడైతే మనుషులు మనకి అవైలబుల్ ఉందో మునగడానికి అక్కడ వాటర్ అనేది తక్కువగా ఉంది. బట్ ప్లెజెంట్గా అనిపించింది, ఎంజాయ్ చేశాను, అందుకే క్యాప్చర్ చేశాను. మీరు మాత్రం జాన్కి ముందే ప్లాన్ చేసుకోండి, ప్రశాంతంగా వెళ్ళేసి రావచ్చు. హెవీ రైన్ సీజన్లో మాత్రం వెళ్ళొద్దండి, స్కిడ్ అవుతారు. ఎందుకు అంటే ఇక్కడ ట్రెక్కింగ్ అనేది ఉంది. సో అది కూడా నేను పెట్టున్నాను దీంట్లో. వాళ్ళు రోప్స్ ఉంటాయి, ఆ రోప్స్ని పట్టుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. అలా కాకుండా మీరు వెళ్ళలేరు వితౌట్ సపోర్టు, రోప్స్ని యూజ్ చేసి వెళ్ళాల్సి వస్తుంది. చూసారు కదా చాలామంది మేము వెళ్తున్నాము. అండ్ ఈ రోప్ కాకుండా అంటే మీకు స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అది కాకుండా ఇంకా వర్షాకాలంలో అయితే it's very very risky. ఎందుకంటే డైరెక్ట్గా పోయి కింద పడ్డమే, తల పగలచ్చు, ఏమన్నా ఇరగచ్చు. సో అలా మొత్తం ట్రిప్ అయిపోయి దాని తర్వాత meenmutty వాటర్ ఫాల్స్ కంప్లీట్ చేసాము. ఇక్కడ టీ టూర్ చాలా బాగుంది. టీ టూర్కి వెళ్ళే ముందు ఇంకా చాలా ఆకలిగా ఉండడం వల్ల మీల్స్ తీసుకున్నాము. Kind of South Indian meal and Kerala డిషెస్తో ఉందన్నమాట. బట్ మంచిగా పీస్ఫుల్గా ఫినిష్ చేయడం అయితే జరిగింది ఫుడ్. అండ్ అంతేకాకుండా అక్కడ బయట కూడా వాళ్ళు నేచర్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే నేచర్ లేకుండా ఉండలేరు అన్నట్టు ఉంటుంది Kerala people and Bengaluru people also. And అంతేకాకుండా ఇక్కడ టీ టూరు మొత్తం తినేసిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళే ముందు ఇక్కడ అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. చాలా బాగుంది. ఇక్కడ హౌసెస్ అయితే మాత్రం విల్లాస్ కైండ్లో చాలా వేరే లెవెల్గా ఉంటుంది. అంతేకాదు ఇక్కడ జిప్ లైన్ ఉంటుందన్నమాట. నాకు చాలా చాలా భయము జిప్ లైన్. మేము ఆఫీస్ వాళ్ళతో వెళ్ళినప్పుడు కూడా నేను ఎప్పుడు ప్రిఫర్ చేయలేదు. బట్ ఇక్కడ నేను వీడియో తీసుకోవాలి ప్లస్ వ్యూ చూడాలి, లేకపోతే వ్యూ చూసే ఛాన్స్ ఎక్కువ ఉండదు. ఇంత దూరం డిస్టెన్స్లో నుంచి చూడాలి. అదే జిప్ లైన్లో అయితే బెస్ట్ ఉంటుంది. అందుకని జిప్ లైన్లో వెళ్ళి క్యాప్చర్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ అయితే భయంగా ఉంది జస్ట్ ఆయన ఇలా పుష్ చేసినప్పుడు, కానీ దాని తర్వాత మాత్రం వ్యూ చూస్తుంటే గట్టిగా అరుస్తూ ఈలలు వేస్తూ అలా ఫోన్ గట్టిగా పట్టుకొని అది ఎక్కడ స్కిడ్ అవుతుందో అన్న భయంతో. But the best experience. Even భయం ఉన్నా సరే వెళ్ళి వీడియో అనేది తీసుకొని హ్యాపీగా వీడియో తీసుకోకపోయినా ఫస్ట్ ఎంజాయ్ చేయండి వ్యూని. అండ్ మొత్తం ఇవన్నీ టీ ట్రీసే చూసారు కదా, ఎంత మంచి ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో మేము మా ఫ్రెండ్స్ ఖచ్చితంగా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో అయితే వెళ్ళాము. సో జిప్ లైన్ ఎక్స్పీరియన్స్ అయితే ఇలా జరిగింది. సో వాడు నేను క్యాప్చర్ చేయడం అయితే జరిగింది. నేను మా ఫ్రెండ్ చాలా కష్టాలు పడి. దాని తర్వాత అది అయిపోయిన వెంటనే మేము ఇంకా హార్ట్ లేక్ ఉందన్నమాట. దీన్ని చాంబ్రా లేక్ అని కూడా అంటారు. సో ఈ చాంబ్రా లేక్ ఏంది అంటే హార్ట్ షేప్లో లేక్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే దీనికి మాత్రం ట్రెక్కింగ్ చాలా హెవీగా ఉంటుంది. So two point five kilometres మీరు కంటిన్యూస్గా ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. మీరు కానీ ఈ వ్యూ చూడకపోయినా పర్లేదు, ట్రెక్కింగ్ వద్దు అనే దాంట్లో ఉంటే మాత్రం జస్ట్ స్టాప్ అయిపోండి, ఈ ప్లాన్ అనేది డ్రాప్ అయిపోండి. బట్ ఈ ఎక్స్పీరియన్స్ని పొందాలి అని అంటే మాత్రం పక్కాగా మీరు వెళ్ళాల్సిందే ఫస్ట్. అండ్ ఈ లేక్ టైమింగ్స్ ఏంది అంటే మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, అప్పటిదాకా ఓపెన్ అయితే చేయరు. అండ్ ఇక్కడ ఏంటి అంటే సెవెన్ అంటే చాలా పొద్దున అయిపోతుంది అనుకుంటారేమో, అక్కడ మంచు స్టిల్ అలాగే ఉంటుంది. సో సెవెన్ తర్వాతే అలో చేస్తారు. ఫస్ట్ ఇది డౌన్ సైడ్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడవాలి, అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ నడవాలి. వాష్రూమ్స్ కూడా ఉంటాయి, వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ ఈ ఇక్కడ కూడా టీ ట్రీ టూర్ అయితే ఉన్నట్టు వ్యూస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇక్కడ కూడా మీరు ఫోటోషూట్స్ తీసుకోవచ్చు. మేమైతే హ్యాపీగా ఫస్ట్ డౌన్ ఫోటోషూట్స్ తీసుకొని దాని తర్వాత వెళ్ళాము. బట్ చాలామంది ఈ సీనరీస్లో అయితే ఫొటోస్ ఎవరు తీసుకోలేదు, హార్ట్ వ్యూ హార్ట్ లేక్ అని చెప్పేసి పరిగెత్త వెళ్ళారు. బట్ మేము రియలైజ్ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ తీసుకోవడమే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఈ view and sunrise and videos చాలా బాగా వచ్చాయి. బట్ the thing is పైన హార్ట్ లేక్కి అంటే మీరు almost one point nine kilometres or two kilometres దగ్గర దగ్గరగా మీరు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. మీరు కంప్లీట్గా టైర్డ్ అయిపోతారు. Middle of the way also మీరు ఫోటోషూట్స్ తీసుకోవచ్చు, బట్ మీకు కుదరదు అండ్ వెరీ టైర్డ్గా ఉంటారు. రీచ్ అయిన తర్వాత మీ ఫేస్ వాలిపోయి ఉంటుంది అండ్ అంతేకాకుండా మీకు కుదరదు. So first prefer this. ఈ సైట్స్లో కూడా మంచిగా వ్యూస్ ఎంజాయ్ చేయండి, చూడండి, ఓపిక్గా వెళ్ళండి. దీనికి వన్ డే కంప్లీట్గా స్పెండ్ చేస్తే బెస్ట్ అని అయితే నేను చెప్పగలుగుతాను, or at least half day. So morning సెవెన్కి అంతా మేము మ్యాగీ అలాగా కొంచెం లైట్గా తినేసి వెళ్ళాము. అక్కడైతే అవైలబుల్ ఉంటుంది bread omelette, Maggi and tea, ఇలా కొన్ని అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో కొంచెమైనా తినేసి స్టార్ట్ అవ్వండి, ఎందుకంటే మీరు చాలా ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. So you will feel very hungry. So first prefer చేయండి ఫుడ్. దాని తర్వాత వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి అని అంటే మాత్రం ప్లాస్టిక్ బాటిల్ అయితే వాళ్ళు స్టిక్కర్ వేస్తారు. ఆ sticker five fifty rupees charge చేస్తారు. బట్ మీరు ఆ బాటిల్ని తిరిగి తీసుకొని వచ్చినట్టయితే వాళ్ళకి ఆ ఫిఫ్టీ రూపీస్ మనకి తిరిగి ఇచ్చేస్తారు. ఆ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ తిరిగి ఇస్తారన్న థాట్తో అయినా మనం ఆ ప్లాస్టిక్ని అక్కడ వెయ్యము. సో ప్లాస్టిక్ని అక్కడ వెయ్యకుండా నేచర్ని సేవ్ చేయడానికి వాళ్ళ ఇంటెన్షన్స్తో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. And middle of the way నాకు ఈ చెట్టు అయితే కనిపించింది. ఏంటి అంటే తాకితే ముడుచుకునే చెట్టు. మీకు ఎంతమందికి మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూసారు కదా, తాకితే ఆకులన్నీ ముడుచుకుపోతాయి. సో నేను అదైతే మంచిగా నీట్గా క్యాప్చర్ చేశాను. ఈవెన్ shorts లో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. మీకు ఎంతమందికి ఈ చెట్టు గురించి తెలుసు అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అంతేకాకుండా ఈ ట్రెక్కింగ్లో బాటిల్ గురించి చెప్పాను కదా, steel bottle or glass bottle అయితే మాత్రం మీరు ఏ ఛార్జెస్ అనేది ఉండదు. అండ్ మీరు మళ్ళీ అంత ఇదిగా వెళ్ళి క్యూలో నిలబడి ఆ స్టిక్కర్స్ అతికించుకోవాల్సిన అవసరం లేదు. సో ఓన్లీ ప్లాస్టిక్ బాటిల్స్ వాళ్ళకి మాత్రమే ఈ స్టిక్కరింగ్ ఆప్షన్ ఉంది. అండ్ అంతేకాకుండా వ్యూ అయితే పక్కగా బాగుంది. ఇది middle of the way, heart lake reach అయ్యే ముందు మధ్యలో వస్తుంది. వ్యూ చాలా బాగుంది. అండ్ మేము కొన్ని వీడియోస్ తీసుకొని ఫన్ క్రియేట్ చేసుకొని వెళ్ళాము. అండ్ ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది అనే టైంలో చూస్తే ఇంకా స్టిల్ అంత పెద్ద కొండ ఉంది ఎక్కడానికి. సో ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇంత దూరం ట్రెక్కింగ్ చేస్తున్న తర్వాత కూడా it's completely worth to have this అన్నట్టు ఉంది. ఆ మౌంటైన్ పీక్స్ కానీ వ్యూ కానీ చాలా బాగుంది. అండ్ ప్లెజెంట్గా హార్ట్ లేక్ని చూసినప్పుడు అయితే ఇంత పడ్డ కష్టానికి తగిన ఫలితం అనిపించింది. మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఇది ఎలా అంటే timing seven to two o'clock వరకు ఉంటుంది ఆఫ్టర్నూన్. బట్ మీరు సెవెన్ కంటే పక్కా కరెక్ట్గా స్టార్ట్ అయ్యి వీడియోస్ ఎక్కువ తీసుకొని స్పెండ్ చేయకుండా at least two to three అవర్స్లో అంటే టెన్కి అంతా రీచ్ అయిపోయి లెవెన్ లెవెన్ థర్టీకి అంతా రిటర్న్ అయిపోయేలాగా చూసుకోండి. ఎందుకు అంటే వెళ్ళేటప్పుడు కొంచెం తడిగా ఉంటుంది ఆ మంచుకి ప్లేస్ అండ్ మట్టి ఉంటుంది ట్రెక్కింగ్ సైడు. సో అది కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, స్కిడ్డీగా అయితే ఉండదు. బట్ వెళ్ళేటప్పుడు అది బాగా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు మీకు శాండ్ అనేది చాలా డ్రైగా ఉంటుంది. అప్పుడు మీకు స్కిడ్డింగ్ అనేది బాగా జరుగుతుంది. సో ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా రిటర్న్ అయిపోండి. అండ్ దాని తర్వాత nine hundred కడ్డీ అనేది ఒక రిసార్ట్ ఉంది. అక్కడ కానీ మీరు టూ ఫిఫ్టీ పే చేశారంటే కొన్ని గేమ్స్ ఫ్రీగా ఆడొచ్చు. అండ్ కొన్ని zip line and giant swing అంటే పెద్ద ఉయ్యాల ఇలాంటివన్నీ చేయాలి అని అంటే మాత్రం మీరు సపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. గ్లాస్ బ్రిడ్జ్ వీటికి సపరేట్గా two hundred or two fifty charge చేస్తారు. మేమైతే మా ప్లాన్లో మాకు ఉన్న తక్కువ టైంలో అన్నీ కవర్ చేయలేక రిటర్న్ అయిపోయాము ఇంటికి. బట్ మీరైతే తప్పకుండా ట్రై చేయండి. nine hundred కడ్డీ లింక్ కూడా పెడతాను. సో ఇదండి సంగతి. మీరు తప్పకుండా వెళ్ళి విజిట్ చేసి మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్స్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఉంటాను మరి, టాటా, బాయ్ బాయ్.